ఇక కాంగ్రెస్ సర్కార్ ఏదైతే ప్రామిస్ చేసిందో ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇప్పుడే రెండు గ్యారంటీలు అమల్లో ఉన్నాయి. అదే ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, then పది లక్షలకు ఆరోగ్యశ్రీ కింద హెల్త్కి సంబంధించి కావచ్చు. అవి రెండైతే ఆల్రెడీ సర్కార్ అమల్లో స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు మరో రెండు గ్యారంటీలు ప్రామిస్లో భాగంగా ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అదే ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అండ్ ఇంకోటి రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచిత కరెంట్. సో ఈ రోజు సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రెండు పథకాలని కూడా తెలంగాణ ప్రజలకు అందించబోతున్నారు. సో అందరూ ఎంతమందికి మరి ఈ లబ్ధి చేకూరబోతోంది, ఆరు ఎంతమంది ఈ గ్యారంటీలో భాగంగా ఐదు వందలకు సిలిండర్ పొందబోతున్నారు అండ్ రెండు వందల యూనిట్ల కరెంటు ఎవరెవరికి అన్నటువంటిది చాలా రోజుల నుంచి అయితే ఒక చర్చ జరుగుతోంది. అందులో భాగంగా అయితే ఆ చర్చకు తావు ఏమాత్రం లేకుండా ఈ రోజు పథకాన్ని అమలు చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన జీవో అండ్ గైడ్ లైన్స్ కూడా సర్కార్ అయితే రిలీజ్ చేసింది. ఒకటి కండిషన్ ఏంటంటే ఎవరు అర్హులు అనేటువంటిది. ప్రజాపాలనలో భాగంగా అయితే అప్లికేషన్స్ అన్ని తీసుకున్నారు. చాలామంది రేషన్ కార్డు లేని వాళ్ళు కొత్త రేషన్ కార్డు కావాలంటూ, అండ్ ఆరు గ్యారంటీలో భాగంగా ఈ గ్యారంటీ మాకు కావాలి అని ప్రజాపాలనలో ఎవరైతే అప్లికేషన్ చేశారో వాళ్ళు ఈ పథకానికి ఫస్ట్ అర్హులు కాబోతున్నారు. అంటే ప్రజాపాలనలో ఎవరైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా మాకు ఈ ఈ గ్యారంటీ కావాలి అని పేర్కొన్నటువంటి వాళ్ళు మొదటిగా వీళ్ళు అర్హులు కాబోతున్నారు. అంటే ఖచ్చితంగా ప్రజాపాలనలో మొన్న అప్లికేషన్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు అప్లికేషన్స్ చేసి ఉండాలి. ఇది ఫస్ట్ ఒకటి, వీళ్ళు అర్హులు కాబోతున్నారు. Then white ration card, ఇదైతే మస్ట్. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తామని మొదటి నుంచి కూడా చెప్తున్నారు. అందులో భాగంగా సెకండ్ కండిషన్ ఏంటి అంటే అర్హులు ఎవరు అంటే వైట్ రేషన్ కార్డ్ ఉండి ఉండాలి. Then ఇంకోటి, దరఖాస్తుదారుల పేరిట గ్యాస్ కనెక్షన్ యాక్టివ్గా ఉండాలి. అంటే ఇప్పుడు దరఖాస్తులో ఎవరికైతే పేరు రాశారో వాళ్ళు ఖచ్చితంగా ఆ గ్యాస్ సిలిండర్ లబ్ధి పొందాలంటే మాత్రం ఎవరైతే ప్రజాపాలనలో ఎవరి పేరు మీద అయితే కావాలి అన్నారో వాళ్ళ పేరు మీదనే ఖచ్చితంగా ఇప్పుడు గ్యాస్ సిలిండర్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ కనెక్షన్ వాళ్ళ పేరు మీదే ఉండి ఉండాలి. ఇవి మూడు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అర్హులు అంటే ఎవరికైతే గ్యారంటీలు కావాలో వీళ్ళు అర్హులు కాబోతున్నారు. ఇవి మూడు మాత్రం డెఫినెట్లీ ఉండి ఉండాలి. సో వీళ్ళే గ్యాస్ సిలిండర్కి సంబంధించి మాత్రం అర్హులు కాబోతున్నారు. ఇంకోటి, రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచిత కరెంట్ ఏదైతే ఉంటుందో ఆ రెండు వందల ఉచిత కరెంట్కి సంబంధించి మాత్రం గతంలో అంటే మీటర్ ఏదైతే ఇంట్లో మీటర్ ఏదైతే ఉండిందో దానికి ఖచ్చితంగా ఆధార్ అండ్ రేషన్ కార్డ్ ఇవి రెండు కూడా అప్పుడు కరెంట్కి సంబంధించిన అధికారులు వచ్చి ఫోన్ నంబర్, ఆధార్ అటాచ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్కి అర్హులు కాబోతున్నారు. సో వాళ్ళు కూడా ఖచ్చితంగా ration card, white ration card ఉండి ఉండాలి. అది కూడా మ్యాండేటరీగా తీసుకున్న పరిస్థితి. సో ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తున్నప్పుడు అండ్ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కావచ్చు, స్క్రూటినీ అంతా అయిన తర్వాత తేలిన లెక్క ఎంత అంటే నలభై లక్షల మంది అర్హులు కాబోతున్నారు ఈ రెండు పథకాలకు సంబంధించి అని గవర్నమెంట్ అయితే తేల్చింది. అయితే ఇప్పుడు ఈ ఐదు వందల సిలిండర్ ఏదైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మూడేళ్ల నుంచి వాళ్ళు ఎన్నెన్ని సిలిండర్స్ వాడారు, ఎన్ని సిలిండర్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం తీసుకున్నారు అనేటువంటిది క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎన్ని సిలిండర్స్ వాడితే దాన్నే క్రైటీరియాగా తీసుకొని, సపోజ్ ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఒక ఐదు సిలిండర్ తీసుకుంది సంవత్సరంలో అనుకోండి, ఆ ఐదు సిలిండర్సే ఇప్పుడు ఫ్రీగా ఉచితంగా ఇవ్వబోతోంది సర్కార్. ఏ ఒక్క సిలిండర్ ఎక్స్ట్రా అయినా సరే పేమెంట్ చేయాల్సిందే అనేటువంటిదైతే మనకి ఇప్పుడు ఈ కండిషన్స్ are government చూస్తున్న నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి తెలుస్తుంది. సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ఎన్ని సిలిండర్స్ వాడుతూ ఉన్నారు సంవత్సరంలో అనేది క్యాల్కులేట్ చేసుకుంటే సో అవన్నీ సిలిండర్స్ కూడా ఇక మీద నుంచి గవర్నమెంట్ మీకు అందించబోతోంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, అన్ని కనుక్కున్న తర్వాత ఇదంతా ప్రాసెస్ ఫినిష్ చేసి ఈ రోజు నుంచి లబ్ధిదారులకు ఆర్ ఈ ఆరు గ్యారంటీలు ఎవరైతే అప్లికేషన్ ద్వారా పెట్టుకున్నారో వాళ్ళందరికీ అందించబోతోంది. సో నలభై లక్షల మంది అర్హులుగా తేల్చింది. కానీ ఎవరైతే రేషన్ కార్డుకి సంబంధించి కొత్త రేషన్ కార్డు ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు మాత్రం డెఫినెట్లీ ఈసారి అర్హులుగా లేరు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఎక్కడ కూడా రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్స్ ఎక్కడ కూడా తీసుకోలేదు కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో అంటే రాసిచ్చారో వాళ్ళెవ్వరు కూడా ఇందులో అర్హులు కారు. కానీ గవర్నమెంట్ ఒకటే చెప్తోంది, ఇది లాస్ట్ కాదు, ఈ వ్యవస్థ కొనసాగుతూనే ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో కూడా మేము మిగతా లబ్ధిదారులను కూడా ఎంపిక చేయబోతున్నాం. కానీ ఇప్పుడు మాత్రం త్వరితగతిన ఈ నలభై లక్షలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే ముందస్తుగా ఇవ్వబోతున్నాం. కానీ ప్రజాపాలనలో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో నియమ నిబంధనలు ఆర్ అర్హులు అయితే డెఫినెట్లీ మరికొన్ని రోజుల్లోనే మేము అందించబోతున్నామని ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, then రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్కి అర్హులు ఎవరైతే ఉన్నారో, నియమ నిబంధనల ప్రకారం ఎవరైతే అప్లై చేసుకున్నారో, ప్రజాపాలనలో అప్లికేషన్ ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచే ఈ రెండు గ్యారంటీలు అమలు చేయబోతోంది సర్కార్. సో చాలా రోజుల నుంచి ఒక చర్చ అయితే నడిచింది, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి అని. పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఇవన్నీ కూడా ప్రామిసెస్ నెరవేరవేమో అని అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే ఈ రెండు పథకాలు లబ్ధిదారులకు అందించబోతోంది సర్కార్.